ఈరోజు ముక్కోటి ఏకాదశి. ముక్కోటి దేవతలందరూ కూడా వైకుంఠ ద్వారం నుంచి ఉత్తర ద్వారం నుంచి దర్శనం చేసుకొని అందరూ కూడా పునీతులు అవుతుంటారు. కాబట్టి సంవత్సరంలో మనకు 24 ఏకాదశులు వస్తాయి. నెలకొకటి రెండు చొప్పున శుద్ధమందు ఒక ఏకాదశి, బహుళమందు ఒక ఏకాదశి. టోటల్గా సంవత్సరానికి 24 ఏకాదశులలో ఈ ముక్కోటి ఏకాదశి ప్రశస్తం. ఈ ముక్కోటి ఏకాదశిలో స్వామివారు చాతుర్మాసం తీసుకొని పూర్తిగా ఈ వైకుంఠ ద్వారంలో ఈ ముక్కోటి దేవతలందరికీ కూడా దర్శనం ఇస్తారు. ఆ దర్శనం ఇవ్వటాన అందరూ కూడా పునీతులై మోక్షం పొందుతారని ప్రతీతి. కాబట్టి ఆ వైకుంఠంలో ముక్కోటి దేవతలందరూ కూడా ఎలా దర్శనం చేసుకుంటారో ఈ నల్గొండలో ఈ వెంకటేశ్వర కాలనీలో ఈ దేవాలయం కమిటీ వారు కూడా మన దేవరకొండ నల్గొండ ప్రజలందరికీ కూడా ఈ స్వామివారి ఈ ఉత్తర ద్వార దర్శనం చేయించి వీళ్ళందరినీ కూడా మోక్షానికి పోవాలని చేయాలని దోహదపడుతూ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ ముక్కోటి దేవతల్లాగానే ఈ నల్గొండ ప్రజలందరూ కూడా ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయంలోని ఉత్తర ద్వార దర్శనం ద్వారా ఈ స్వామివారిని శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని మోక్షాన్ని పొందాలని పునీతులు కావాలని కోరుకుంటున్నాం. స్వస్తి పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిష్యాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
అందరి భక్తజన మహాశయులందరికీ ఈ ముక్కోటి ఏకాదశి అందరి శుభాకాంక్షలు. అందరూ స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి యొక్క కృపా కటాక్ష సిద్ధి పొందాలని కోరుకుంటున్నాము. ఈరోజు స్వామిగారు యోగ నిద్ర నుండి మేల్కొని ఈరోజు దర్శనమిస్తారు కాబట్టి ఈరోజు అందరూ ముక్కోటి దేవతలు కూడా ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శనం చేసుకొని వారి వారి యొక్క అభిష్టాన్ని నెరవేర్చుకున్నారు. కాబట్టి అలాగే మన భక్తజనం అందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకొని పునీతులు కావాలని కోరుకుంటున్నాం.